ప్రోత్సహిద్దాం కానీ మనం ఏ పని చేసినా కూడా సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని సొంత లాభం కొంత మానుకో సొంత లాభం కొంత మానుకో పొరుగు వారి కోసం పాట పడవని చెప్పినారు మన కవులు అయి చదువుకోండి నేర్చుకో సబ్జెక్ట్ నేర్చుకో నువ్వు గొప్పగా నీకు హావభావాలు ప్రకటించడం రాదు నటించడం రాదు సచిపోయిన మనిషి గురించి చెప్పడం నీకు అంతకంటే రాదు నువ్వు ఎట్లా నటునివైన నాకు అర్థం కాదు చెప్పు నువ్వు చెప్తున్నావు అదే ఇది నాకు పైసలు రాలేదు నా సినిమా డుమ్మా అన్నది ఇజ్జత్ మొత్తం పోయింది ఆ పైసలు రాని ప్రస్టేషన్ నీ దగ్గర కనపడుతుంది కానీ నువ్వు ప్రజల కోసం సర్వీస్ చేసే ఏదైతే చితికిపోయినా ఫ్యామిలీ గురించి నువ్వు ఆలోచించే యొక్క ఆ యొక్క ఫీలింగ్స్ నీ ముఖంలో మాకు కనిపిస్తలేవు కాబట్టి ముందు నటన నేర్చుకో ఇదైనా నటించు నువ్వు ఫస్ట్ ఇట్లా ఇట్లాంటి ఎవడు చేయనా దురదర్శన కాడ ఎక్కడైనా కోక్కోవడానికి వెళ్ళిపోతుంది చెయ్యి పెద్ద విషయమేం కాదు అది అప్రయత్నంగా పోతుంది అది నాకు ఇక్కడ తలలో దురద్య నేనేం దానికోసం పెద్ద యాక్షన్ అక్కర్లేదు లేకపోతే ప్రతిభ చూపి అక్కర్లేదు ఆటోమేటిక్ పోతే చెమడ చెమడబడుతుంది తుడుచుకుంటా ఈ చిన్న చిన్న విషయాలు నువ్వు మహానటుడి మేము కాదంటలేము కానీ నువ్వు మా డిపార్ట్మెంట్ మీద వ్యక్తిగతంగా పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు నన్ను పిలవలేదు నేను చెప్తే వెళ్ళిపోయేటోడిని ఎందుకు చెప్తారు నీకు నువ్వు తీసి మార్కాన్వా నువ్వు మామూలు పౌరుడి విను యు ఆర్ ఏ కామన్ సిటిజన్ నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉందో మాకు తెలియదు ఫస్ట్ ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందా ముందు అది డిక్లేర్ చేయమా ఏంటి ఈ వ్యవస్థ ఏంది నువ్వు చేసే కథ ఏంది మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి నీ రామాయణం ఏంద్రా బాబు మాది ఇక్కడ ఇది ఏంటిది ఇక్కడ గంట సమయం ఇజ్ ఎ వాల్యుబుల్ టైం ఒక నిమిషానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయి గంట సమయం పోయింది మా అసెంబ్లీ ఏమంటావు అసలు నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది సౌమ్యులు ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చెప్తా ఉన్నారు కాబట్టి నేను ఒక మంచి సందేశాన్ని ఒక సున్నితంగా మిమ్మల్ని హెచ్చరించడం కోసమే నేను ఇక్కడ వచ్చిన మా యొక్క కుటుంబాలు లక్షా ముప్పై వేల మంది పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఒక్కసారి అడ్డం తిరిగితే ఏం జరుగుతుంది మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా పోలీసు వారి మీద నోరు బారేసుకోవడం బంద్ అయ్యి మా ఇన్వెస్టిగేషన్ చక్కగా లేదు మేము సరి అయిన సెక్షన్లు పెట్టలేదు ఏ ప్లాట్ఫామ్ నువ్వు చక్కగా పో చట్టం దగ్గర పో వీళ్ళు సరి అయినటువంటి నా మీద అభియోగాలు పెట్టలేదు కాబట్టి దాన్ని రద్దు చేయించుకో రద్దు చేపించుకున్న తర్వాత నీకు ఇంకా బాగా కసి కోపం ఉంటే వారి మీద డిఫేమేషన్ షూటింగ్ కానీ అటది పోలీస్ అధికారుల జోలికి వస్తే మాత్రం ఇందాక నేను చెప్పినట్టు కట్ అయిపోతుంది రీల్స్ కట్ అయితే సీదా చెప్తున్నా రీల్స్ కట్ అయితే ఇన్ని రోజులు మేము వేచి చూసినాం ఇంకా కొంతమందికి చెప్తున్నా నేను పోలీస్ ఆఫీసర్ నేను వాడేవాడు వీడేవాడు దొమ్మి కొద్దాం అది చేద్దాం అనుకున్న పెద్ద మనుషులకు కూడా రీల్స్ కట్ అయితాయి మేము టాలరేట్ చేసే స్థితిలో లేం బీ కేర్ఫుల్ ఇన్ ఫ్యూచర్ చట్టం ఏదైతే పోలీస్ ఆఫీసర్ చేస్తాడో ఆ చట్టంలో నీకు ఎటువంటి నొప్పి కలిగినా నీకు చాలా ఏజెన్సీస్ ఉన్నాయి వేదికలు ఉన్నాయి మీరు ఆ ప్రదేశాలలో పోయి ఈ పోలీసు మీద యాక్షన్ తీసుకుంటుని చెప్పొచ్చు కానీ అంతా చేసి దగ్గర దగ్గర పదివేల మంది క్రౌడు ఉన్నది యాభై మంది కూడా లేరు అక్కడ ఆఫీసర్స్ మొత్తం నీకు అంతా వచ్చి నీకు అక్కడ పనిచేస్తున్న తర్వాత కూడా నువ్వు పోలీసుల్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నావా అని అంటే నువ్వు ఏమనాలో నీకు ధమాకు ఉండి మాట్లాడుతున్నావా ధమాకు లేక మాట్లాడుతున్నావా లేకపోతే సామాజిక స్పృహ ఉన్నదా చట్టం చదువుకున్నవా ప్రతి ఒక్క పౌరుని బాధ్యత రాజ్యాంగం గురించి తెలుసుకోవటం చట్టం గురించి తెలుసుకోవటం చిన్న చిన్న విషయాలు కూడా మీరు ముందేసుకుని ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నారు ఎలా అనుకుంటున్నారు దిస్ ఈజ్ నాట్ ది వే నువ్వు ఎవరినో బదనాం చేసి బయటపడాలనుకునేది తప్పు నువ్వు చేసింది తప్పా రైట్ అనేది కూడా నేను చెప్పాను ఎందుకంటే నీ విజ్ఞతకు వదిలేస్తా నీ నీ దగ్గర ఉన్న చట్టాన్ని నడిపించే న్యాయవాదులు మీ దగ్గర ఉన్నారు వారు చెప్తారు నువ్వు అంతేగాని కోర్టు ఏం చెప్పింది కోర్టు విషయాలు నేను మాట్లాడకూడదు కానీ ఏం చెప్పింది నీ కోర్టు కేసు తీసేసిందా తీసేసిందా తీసేస్తే మరి మంచిగా హ్యాపీగా తిరుగు తీసేసినాక మాత్రం నువ్వు ముద్దాయవే కదా ముద్దాయి ఏం చేయాలి నీకు రెగ్యులర్ బెయిల్ కూడా కాదు రెగ్యులర్ బెయిల్ కూడా కాదు నువ్వు ఇంట్రీమ్ బెయిల్ నువ్వు దాన్ని చూసుకుని నాకు అంత స్వేచ్ఛ వచ్చేసింది అనుకోవద్దు